సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలలకు పీపీఓ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి అని ఎన్టీఆర్ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీగా బయలుదేరారు. అనంతరం ఆర్డీఓకి వినతిపత్రం అందించారు. రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలను పీపీఈ పద్ధతి ద్వారా నడపాలి అని అనుకోవడం మంచిది కాదంటూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెనుగొండలో విద్యార్థి సంఘాలు మీడియాతో మాట్లాడుతూ ఈ నిర్ణయం ప్రభుత్వం ఇలాగే కొనసాగిస్తే భవిష్యత్తులో మరింత తీవ్రమైన ఉద్యమానికి సిద్ధమవుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థులతో పాటు సిపిఐ పార్టీ నాయకులు కూడా సంఘీభావం వ్యక్తం చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు.
అంతకుముందు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 33 మెడికల్ కాలేజీలు ఉంటే 11 మాత్రమే గవర్నమెంట్లో ఉండేవి, 22 ప్రైవేట్లో ఉండేవి. స్టేట్ డివైడ్ అయిన తర్వాత కొత్త జిల్లాల కేంద్రాల్లో ఆ జిల్లాల్లో లోబడి దాదాపు మనకు 13 జిల్లాలు అయితే 17 కాలేజీలు తీసుకొచ్చింది గవర్నమెంట్. అందులో ఒక 7 మెడికల్ కాలేజీలు దాదాపుగా వాటి నిర్మాణాలన్నీ కూడా పూర్తి దగ్గర దగ్గర 90% దాకా వచ్చాయి, కొన్ని 100% అయ్యాయి. కానీ 10 మెడికల్ కాలేజీలను ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి అది నారాయణ, చైతన్య, ఇతర కార్పొరేట్ సంస్థలకు ఆ ట్రైన్ రన్ అవుతుంది. మన మంత్రివర్గంలో కూడా సమావేశంలో అట్లా నిర్ణయం తీసుకున్నారు. ఇదే కాకుండా ఇంకా ప్రైవేట్ పరం అంటే మన చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత private interested of the CM మొదటి నుంచి అది ఏదైనా తీసుకోండి, కాంట్రాక్ట్ లెక్చర్స్ కానీ, విద్యా వాలంటీర్లు కానీ, లేదా గెస్ట్ లెక్చర్స్ కానీ, లేదా ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఈరోజు ఉన్నటువంటి ఈ సత్యసాయి జిల్లాలో కూడా దాదాపు 10 నుంచి 20 వేల ఎకరాల ల్యాండ్ని పూల్ చేయాలనేటువంటి థాట్ కూడా బయటికి
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తామనేసి ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక హుకుం జారీ చేసింది. ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కళాశాల, పెనుగొండ మెడికల్ కళాశాలను పీపీ విధానం తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి మాకు మెడికల్ కళాశాలలు వద్దు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం లేఖలు రాస్తూ ఉంది. వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలా. రాష్ట్ర వ్యాప్తంగా పెనుగొండ మెడికల్ కళాశాలను అలాగే ఉన్నటువంటి 10 మెడికల్ కళాశాలను ప్రభుత్వ పరమే చేయాలని చెప్పేసి ఆల్ ఇన్స్ట్రుమెంట్స్గా తెలియజేస్తున్నాం. లేని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి లోకాన్ని కదిలిస్తామని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం.
బ్రదర్ నిలబడతాయా.
కానీ మహేంద్ర, మీరు కూడా ఒక వాయిస్ ఇవ్వండి.
ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేతృత్వంలో ఆందోళన చేస్తా ఉన్నాం విద్యార్థులమంతా కలిసి. ఇవాళ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 17 మెడికల్ కళాశాలలు ఏవైతే గత ప్రభుత్వం నాబార్డు నిధులతో నిర్మాణానికి పూనుకున్నదో దాన్ని పూర్తిగా కూకటి వేళ్లతో సహా నిర్వీర్యం చేయడానికి, విద్యార్థుల పేరుతో రాజకీయం చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం విద్యార్థుల పోరాటంతో, యువజనుల పోరాటంతో మా ఓట్ల మీద అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విద్యార్థులను, తల్లిదండ్రులను, రైతులను అందరినీ నిలువునా మోసం చేస్తుందనడానికి ఇంతకంటే నిదర్శనం లేదు. ఇవాళ క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నటువంటి మెడికల్ కళాశాలన్నింటినీ ప్రైవేటు పరం చేస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు మీరు మెడికల్ విద్యను చదువుకోవడానికి అనర్హులు అనేటువంటి ఒక దురహంకారంగా కుట్రపూరితమైనటువంటి నిర్ణయాలు చేస్తూ ఉన్నాడు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి యువగళం పాదయాత్ర ఏం హామీ ఇచ్చాడు? 107 జీవోని రద్దు చేస్తా ఉన్నాడు, 108 జీవోని రద్దు చేస్తా ఉన్నాడు, వైద్య విద్యను కాపాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం మెడికల్ సీట్లు అమ్మితే ఈ ప్రభుత్వం మెడికల్ కళాశాలను కూడా అమ్ముతుంది. పులివెందుల మెడికల్ కళాశాలకు నేషనల్ ఎన్ఎంసీ పర్మిషన్ ఇస్తే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 50 మెడికల్ సీట్లు మాకు అవసరం లేదని చెప్పి రాసినటువంటి ఏకైక చరిత్ర కలిగినటువంటి ముఖ్యమంత్రి ఎవడైనా ఉన్నా అంటే అది చంద్రబాబు నాయుడు. మెడికల్ సీట్లు ఇస్తా అంటే వద్దన్నటువంటి ముఖ్యమంత్రి ఎవడైనా అంటే చంద్రబాబు నాయుడు. ఇంకా ఏ రకంగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల అభ్యున్నతి కోరుకుంటుందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే జిల్లాలో సబితమ్మ గారు ముఖ్యమంత్రి, సబితమ్మ గారు మంత్రిగా ఉన్నారు, వైద్య శాఖ మంత్రి ఉన్నారు, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు. ఇంతమంది మినిస్టర్లు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ప్రత్యేకంగా ఉన్నారు. పక్కనున్నటువంటి మెడికల్ కళాశాల, పెనుగొండ మెడికల్ కళాశాలను కూడా ఇవాళ అందించినటువంటి దుస్థితి ఇవాళ ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో నడుస్తుంది. మీరంతా కార్పొరేట్లకు మంత్రులా, విద్యార్థులకు మంత్రులా, విద్యార్థుల తల్లిదండ్రులకు మంత్రులా? ఇవాళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి, కూటమి ప్రభుత్వం, డబల్ ఇంజన్ సర్కార్ నేరుగా సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రైవేటీకరణ ఉందో వెనక్కి తీసుకోకపోతే విద్యార్థులతో, తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనకు సన్నద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.